Hello friends, welcome back. ఈరోజు మన టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. మొదటిసారి జపాన్ వెళుతున్నారా? ఈ కొన్ని గుర్తుంచుకుంటే మంచిది. కొన్ని విషయాలు ఏమిటిది? మొదటిసారి జపాన్ దేశం వెళుతున్న వారు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. జపాన్ అనగానే మనకి టోకియో నగరం జ్ఞాపకం వస్తుంది. నిజానికి ఆ దేశంలో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఒసాకా, క్యోటో, నగానో, యోకోహామా ఇలా ఎన్నో నగరాలు ఉన్నాయి. మనం ఏ దేశం వెళ్ళినా అక్కడి స్థానిక అలవాట్లను, సంస్కృతిని గౌరవించటం నేర్చుకోవాలి. జపాన్లో ఏ ఇంట్లోకి వెళ్ళాలన్నా, ఏ బిజినెస్ అవుట్లెట్లోకి చాలా వరకు వెళ్ళాలన్నా తప్పనిసరిగా చెప్పులు బయట వదిలి వెళ్ళాలి, ఇండియాలో లాగా ఈ విషయంలో మాత్రం. అంతేకాదు, మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళాం, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ పనిచేసే సర్వర్లు వాళ్ళకి కానీ ఉద్యోగులకు కానీ పొరపాటును కూడా టిప్ అనేది ఇవ్వకూడదు. నువ్వు మంచిగా పనిచేసావు అని చెప్పి అభినందిస్తూ టిప్ అంటే డబ్బులు కానీ ఇస్తే అది చాలా సీరియస్గా తీసుకుంటారు వాళ్ళు. అలాగే పబ్లిక్లో ట్యాటూలు ప్రదర్శించరాదు. ఎదుటివారి పట్ల గౌరవం చూపాలనుకుంటే బౌ చేయాలి, అంటే శిరస్సు వంచి అలా బౌ చేస్తే గౌరవించినట్లు లెక్క. ఎస్కలేటర్స్ మీద నిల్చున్నప్పుడు ఎడం వైపు నిల్చోవాలి ఎస్కలేటర్స్ మీద. జపాన్లో చౌకగా తిరగాలంటే రైల్ పాస్ అనేది ఉంటుంది. అది కొనుక్కుంటే చాలు, బస్సుల్లో, రైళ్ళలో, ఇంకా ఇతరత్ర అంటే ఫెర్రీస్ కానీ ఇలాంటి వాటిలో కూడా అనమాట. అతి తక్కువ ఖర్చుతో మనం ఆ దేశంలో తిరగచ్చు. లేకపోతే కనుక ఖర్చు చాలా బాగా అవుతుంది. నగరాల్లో చాలామందికి ఇంగ్లీష్ వస్తుంది కాబట్టి భాషా సమస్య పెద్దగా ఉండదు. ఏమైనా ఉంది అనుకుంటే జపనీస్ డిక్షనరీని గూగుల్ ట్రాన్స్లేట్లో డౌన్లోడ్ చేసుకుంటే అది కూడా చాలా ఉపయుక్తంగా ఉంటుంది. జపాన్లో డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డులు ఇలాంటి వాటికంటే కూడా క్యాష్ని ఎక్కువ ఉపయోగిస్తుంటారు. అవి ఉపయోగిస్తారు కానీ క్యాష్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు వాళ్ళు. ముఖ్యంగా షాపింగ్ చేసేటప్పుడు అలా ఉంటుంది కనుక సరిపోయినంత క్యాష్ని చేతిలో ఉంచుకోవటం మంచిది. ఏటీఎంల దగ్గర మాత్రమే కాక పోస్ట్ ఆఫీసుల్లో ఇంకా 7-Eleven అనేటువంటి స్టోర్స్ ఉంటాయి. అక్కడ కార్డులు ఉపయోగించి మనం మన కార్డులు ఉపయోగించి క్యాష్ ఎంత కావాలంత తీసుకోవచ్చు. డేటా రోమింగ్ కంటే పాకెట్ వైఫై అనేది దొరుకుతుంది జపాన్లో, ఒక డివైస్ అనమాట అది. అది కొనుక్కుంటే మనం అన్లిమిటెడ్ ఇంటర్నెట్ని ఉపయోగించుకోవచ్చు చౌకగా. లేకపోతే డేటా రోమింగ్ మనకి చాలా ఎక్కువ అవుతుంది అక్కడ. జపాన్లో వారి స్థానిక వంట రుచుల్ని, ఆతిథ్యాల్ని చవి చూడాలంటే రోకాన్ అనేటువంటి ఒక సాంప్రదాయ నివాసాలు ఉంటాయి, దాంట్లో ఉండవచ్చు మనం. అంటే ఒక తరహా లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ లాగా.
టాకుహాబిన్ అనే లగేజ్ సర్వీసు జపాన్లో ఉంటుంది. మీ లగేజ్ బాగా బరువు ఉంటే వాళ్ళకి అప్పచెప్పి అడ్రస్ ఇస్తే చాలు, వాళ్ళు ఎక్కడికైనా తీసుకొస్తారు. అయితే వాళ్ళు తీసుకునే ఖర్చు, మన ఫీజు మాత్రం చాలా నామమాత్రంగా ఉంటుంది, ఎక్కువగా ఏమి ఉండదు. శుభ్రతకి జపానీయులు చాలా ప్రాధాన్యతనిస్తారు. ఏదైనా చెత్త ఉంటే మన దగ్గర మన హోటల్కి తీసుకొని రావాలి, జేబులో పెట్టుకొని దాన్ని మనం కొన్నప్పుడు కానీ చేసినప్పుడు కానీ మనకేమైనా చెత్త పారేయాల్సింది ఏమైనా ఉంటుంది కదా, అలాంటిది హోటల్ తీసుకుని వచ్చి అక్కడ డస్ట్బిన్లో వేయాలి. లేకపోతే ఏదైనా పక్కన ఏదైనా స్టోరు అలాంటిది ఉంటే అక్కడికి వెళ్ళి ఆ స్టోర్లో డస్ట్బిన్లో వేయాలి తప్ప రోడ్ల మీద కానీ అక్కడ వేస్తే మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటారు. పరిసరాల్ని, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, 10 మందిలో ఎలా మెలగాలి, ఒకరికొకరు ఎలా సహకరించుకోవాలి, ఇలాంటివన్నిటినీ నేర్చుకోవడానికి ప్రాథమిక విద్యా స్థాయిలోనే జపాన్లో ప్రాధాన్యత ఇస్తారు. అది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ 5 సంవత్సరాలు రాగానే వాళ్ళు ప్రాథమిక పాఠశాలలో వేస్తారు. దాంట్లో ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇవే: శుభ్రత, ఒకరికొకరు సహకరించుకోవటం, వాళ్ళ స్కూల్ వాళ్ళు చూసుకోవటం, వాళ్ళ పరిసరాలను వాళ్ళు శుభ్రంగా ఉంచుకోవటం, వీటినే ముఖ్యంగా నేర్పిస్తారు ఇక్కడ. అలాగే ఎవరి స్కూల్ని ఎవరి ఆఫీసుని కూడా వాళ్ళే అక్కడ శుభ్రంగా ఉంచుకుంటారు. చిన్నప్పటి నుంచి ఇట్లాంటి మేనరిజమ్స్ని నేర్పించే పాఠశాలలు ప్రత్యేకంగా మరి జపాన్లో ఉండటం విశేషం. వాటిని యో చిన్ అని పిలుస్తారు జపనీస్ భాషలో. మార్చ్ నుంచి మే నెలల మధ్య, ఇంకా సెప్టెంబర్ నుంచి నవంబర్ మధ్య కాలంలో జపాన్ దేశాన్ని సందర్శిస్తే బాగుంటుంది. Okay, thank you very much. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి, తెలిసిన వాళ్ళకి. Thank you very much. ఇంకొక ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకే నెక్స్ట్ వస్తాను. Until then, have a nice day.